Mahatma టీవీకి స్వాగతం. ఘనంగా సింగిల్ విండో అధ్యక్షురాలు ఆర్ చెన్నమ్మ ప్రమాణ స్వీకారం. భారీ ఎత్తున తరలివచ్చిన పార్టీ శ్రేణులు. కష్టపడి పనిచేసే వారికే టీడీపీలో తగిన ప్రాధాన్యం ఉంటుందంటున్న వక్తలు.
కష్టపడి పనిచేసే వారికి ఎప్పటికైనా టీడీపీలో మంచి గుర్తింపు లభిస్తుందని, ఇందుకు వీరాపురం మాజీ సర్పంచ్ ఆర్ చెన్నమ్మను సింగిల్ విండో అధ్యక్షురాలిగా ఎంపిక చేయడమే ప్రత్యక్ష ఉదాహరణ అని వక్తలు పేర్కొన్నారు. గురువారం మండల కేంద్రమైన చిలమత్తూరులో ఏర్పాటు చేసిన ప్రత్యేక సమావేశంలో చెన్నమ్మ చిలమత్తూరు ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం అధ్యక్షురాలిగా ప్రమాణ స్వీకారం చేశారు. చెన్నమ్మతో పాటు వైస్ ప్రెసిడెంట్గా మాజీ ఉప సర్పంచ్ చంద్రారెడ్డి, డైరెక్టర్గా తమ్మినాయనపల్లి జనసేన నాయకులు సోమశేఖర్తో సొసైటీ సీఈఓ గురుమూర్తి ప్రమాణ స్వీకారం చేయించారు. ప్రమాణ స్వీకార ఉత్సవానికి Hindupuram municipal chairman D E Ramesh Kumar, T D P జిల్లా అధ్యక్షులు కొల్లకుంట అంజనప్ప, ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ, వ్యక్తిగత కార్యదర్శి Veeraiah, Hindupuram market yard chairman Ashwarthareddy, మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ సిరివరం కిష్టప్పలతో పాటు నియోజకవర్గంలోని టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. ఈ సందర్భంగా వక్తలు ప్రసంగిస్తూ ఇరవై నాలుగు ఏళ్లుగా నిబద్ధత కలిగిన నాయకురాలిగా తెలుగుదేశం పార్టీలో కష్టపడి పనిచేసినందుకు మాజీ సర్పంచ్ చెన్నమ్మకు ఇప్పుడు గుర్తింపు లభించిందని పేర్కొన్నారు. తెలుగుదేశం పార్టీలో బీసీలకు ఎప్పటికీ తగిన ప్రాధాన్యత ఉంటుందని వారు తెలియజేశారు. హిందూపురం ఎమ్మెల్యే నందమూరి బాలకృష్ణ సొసైటీ ద్వారా రైతులకు సేవ చేసే అవకాశం చెన్నమ్మకు కల్పించారని సద్వినియోగం చేసుకోవాలని వక్తలు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు నాగరాజు, ఎగువేంటి శ్రీనివాసులు, మండల కోఆర్డినేటర్ రంగారెడ్డి, మాజీ జెడ్పీటీసీలు ఆదినారాయణప్ప, రామాంజనమ్మ, వివిధ కార్పొరేషన్ల రాష్ట్ర డైరెక్టర్లు Bevinahalli Anand, Parimala, bakery Gangadhar, hospital committee సభ్యురాలు శ్రీదేవి, మార్కెట్ యార్డ్ డైరెక్టర్లు వెంకటలక్ష్మి, మాలక్క, శ్రీనివాసులు రెడ్డి, రఫీక్, మాజీ మండల కన్వీనర్లు జయప్ప, మారుతి ప్రసాద్, గౌరీశంకర్, నందీశప్ప, మాజీ ఎంపీపీలు అంజినప్ప, ఆనంద్, నాయకులు లక్ష్మీనారాయణ యాదవ్, బయపరెడ్డి, తిప్పారెడ్డి, వేమనారాయణ, వాల్మీకి సంఘం నేతలు Y T P Seena, Akula Suri, Lokesh, Chinnappa, A D C C bank chairman జయరాంలతో పాటు పెద్ద ఎత్తున టీడీపీ నాయకులు, కార్యకర్తలు, రైతులు పాల్గొన్నారు.
వివరించాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. ఏదైతే
ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే హిందూపురం నియోజకవర్గం నుంచి ఇంతమంది పెద్దలందరూ నన్ను ఆశీర్వదించడానికి వచ్చినందుకు అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు. అలాగే చిలమత్తూరు మండలం నాయకులు నన్ను ఎంతగానో ప్రోత్సహించి నాకు ఈ అవకాశం కల్పించినందుకు వారందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్క రైతులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు అందరికీ ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ఇంకా సీనన్న గారు చెప్తారు.
పార్లమెంటు కార్యదర్శిగా బాలయ్య గారు అవకాశం ఇచ్చారు. మరి అప్పటి నుంచి అనేక కార్యక్రమాలు, ఇంట్లో ఏ ప్రయాసాలున్నా, కష్టాలున్నా, ఇబ్బందులున్నా అవన్నీ పక్కన పెట్టి మరి ప్రతి కార్యక్రమం కూడా ఆమె రావడం, అనేక ధర్నాల్లో పాల్గొనడం, పార్టీ కోసం పనిచేస్తున్నందుకు గుర్తించడం బాలయ్య గారు మరి ఏదో విధంగా న్యాయం చేయాలనుకున్నారు. మన జరిగిన ఎన్నికల్లో కూడా మరి వైసీపీ ఆగడంలో భాగంగా క్రిమినల్ కేసులు అయితే వారి కుటుంబ సభ్యులు కూడా ఊర్లు వదిలినటువంటి సందర్భం ఉంది. అప్పుడు బాలయ్య గారు, మన పిఎస్ శ్రీనివాసులు గారు కూడా ఫోన్ చేసి, సురేంద్ర గారు కూడా ఫోన్ చేసి, అమ్మ ఏం చేయ ఆందోళన పడొద్దు, తప్పకుండా మేము అండగా ఉంటాం, నీ కష్టాన్ని మేము గుర్తిస్తామన్నారు. తప్పకుండా అధికారం వచ్చిన తర్వాత ఒక్కొక్కరికే, మహిళలు కొంతమందికి, బీసీల్లో కొంతమందికి, మరి ఈ విధంగా వేరు చేసుకొని ప్లాన్ చేస్తున్నప్పుడు ఈమెకు అడిగిన వెంటనే చిలమత్తూరుకి సింగిల్ విండో అధ్యక్షుడిగా చేయడం, చిలమత్తూరు నాయకులు కూడా ఆమెకు సపోర్ట్ చేయడం అనేది ఈ పదవురానికి కారణం. కాబట్టి చిలమత్తూరు మండల నాయకులు కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒక బడుగు బలహీన వర్గాల వాల్మీకి వర్గానికి చెందినటువంటి చెన్నమ్మ గారికి ఒక ఆడపడుచుగా మీరు గుర్తించారు, మీ సహకారం అందించారు, ఈరోజు ఒక ఉన్నతమైన స్థలంలో కూర్చోబెట్టారు. కాబట్టి అదే అంకితభావంతో పార్టీకి వాల్మీకి కూడా అండగా ఉంటారని కూడా తెలియజేస్తూ, ఏదేమైనప్పటికీ కూడా మనకిచ్చినటువంటి బాధ్యతని మనం శక్తివంచన లేకుండా సమర్థవంతంగా పనిచేస్తూ నియోజకవర్గ ప్రజలకి, ముఖ్యంగా రైతులకి మంచి పనులు చేసేలా మీ సేవలు సహకారం అందించి ఈ పని ఈ పదవికి న్యాయం చేస్తారని ఆశిస్తూ, న్యాయం చేయాలని కూడా ఆశిస్తూ తెలియజేస్తూ, అందరూ కూడా ఒక కుటుంబ సభ్యులుగా పార్టీ అభివృద్ధికి పాటుపడతాం. నియోజకవర్గ వ్యాప్తంగా పెద్ద ఎత్తున నిధులు వచ్చాయి. ఒక పక్క చిలమత్తూరు మండలం కూడా చకచకా పనులు కూడా జరుగుతున్నాయి. మరి ముందు మున్సిపాలిటీలో కూడా బాలయ్య గారు ఇప్పుడే అనేక మంది మినిస్టర్లు కలిసి, సెంట్రల్ మినిస్టర్లు కూడా పెద్ద ఎత్తున ఎందుకు రూపురేఖలు మారుతూ ఉన్నాయి. ఇటువంటి సందర్భంలో మనం తెలుగుదేశం పార్టీలో పనిచేయడం గర్వకారణంగా భావిస్తూ, మరిన్ని కొన్ని రోజుల్లోనే ఇంకా చాలామంది కార్యకర్తలు పాపం పనిచేశారు. చిలమత్తూరులో అనేక సందర్భాల్లో అనేక
ప్రపోజల్ కూడా ఒకప్పుడు సార్ డిస్కస్ చేశారు. అయితే అదేంటంటే వైడనింగ్ చేయకుండా మనం లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొస్తే రైతన్నలకు మేలు జరగదని ఉద్దేశంతో దాన్ని అట్లా హెల్డప్ చేశారు. ముందు కాలు వైడనింగ్ చేస్తేనే సఫిషియెంట్గా వాటర్ వస్తాయి, తర్వాత మనం లిఫ్ట్ చేయడానికి వీలవుతుందని చెప్పి దాన్ని ప్రస్తుతానికి టెంపరీగా టైమింగ్ అట్లా పెట్టారు. సార్ ఏంటంటే దీర్ఘ దృష్టితోటి కాలు వైడనింగ్ చేసి రైతులకు ఎంతో మేలు చేయాలని చెప్పి కూడా ఎమ్మెల్యే బాలకృష్ణ గారు సదుద్దేశంతో ఉన్నారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అదేవిధంగా ఈ రోజు ప్రమాణ స్వీకారం చేసిన చెన్నమ్మ గారు గతంలో వీరాపురం సర్పంచ్గా అనేక సేవలు అందించారు.
పనిచేసినటువంటి వారికి మన నందమూరి బాలకృష్ణ గారు ఇలా గుర్తింపు ఇవ్వడం నిజంగా ఎంతో సంతోషించదగ్గ విషయం. ముఖ్యంగా ఈరోజు సొసైటీలు ఆమె ఇంకా ప్రమాణ స్వీకారం చేయకనే ఇక్కడ ఉన్నటువంటి చెత్తనంతా తొలగించి పెయింట్ కొట్టించి సొంత నిధులతో, అంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్త కానీ నాయకులు కానీ ఏ విధంగా ఉంటారంటే తమ సొంత డబ్బుతో ప్రభుత్వ కార్యాలయాలను తీర్చిదిద్దేటువంటి మనస్తత్వం తెలుగుదేశం పార్టీ వాళ్ళకు ఉంటుంది. కానీ అదే ఇతర పార్టీలు అయితే ఇక్కడ ఉన్నటువంటి చెట్లు నరుక్కొని పోతారు, అక్కడ ఉన్నటువంటి కుర్చీలు తీసుకెళ్తారు, అక్కడ ఉన్నటువంటి టేబుల్ కూడా తీసుకెళ్తారు. అసలు ఈ విధంగా శుభ్రంగా కనిపించినటువంటి పాపాన పోలేదు గత ఐదేళ్లలో కూడా. అంటే మనం అర్థం చేసుకోవాలి, ఒక సంస్థకు మన చంద్రబాబు నాయుడు యొక్క క్రమశిక్షణకు మారుపేరు అయినటువంటి తెలుగుదేశం పార్టీలో ఒక కార్యకర్త కానీ ఒక నాయకుడు కానీ ఎంత క్రమశిక్షణతో ఉంటారు అనేటువంటి దానికి ఈ రోజు చెన్నమ్మ ఇక్కడ చేసినటువంటి శుభ్రతకే ఒక నిజమైన నిదర్శనంగా మనం భావించవచ్చు. అదేవిధంగా దీనికి తోడు మాజీ మన సర్పంచ్ గా చిలమత్తూరు పంచాయతీలో అనేక కార్యక్రమాలు చేపట్టి ఎంతో పార్టీకి కృషి చేసినటువంటి నాయకులు మరియు చంద్రారెడ్డి గారు కూడా తన వంతు కృషి చేస్తూ ఆ చెన్నమ్మకు తోడుగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని పూర్తి చేశారు. అదేవిధంగా జనసేన పార్టీకి చెందినటువంటి సోమశేఖర్ గారు కూడా కొత్తగా డైరెక్టర్ గా ఎంపికై ఈ రోజు ఈ యొక్క సొసైటీని మంచి స్థాయికి తీసుకెళ్లాలనేటువంటి ఉద్దేశంతో వీరంతా కలిసికట్టుగా సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని కొనసాగించారు. కానీ ఇక్కడ ఒక్క రూపాయి చిల్లి గవ్వ కూడా లేదు ఈ సొసైటీలో. ఏదో మనం ప్రెసిడెంట్ అయిపోయారు, మనకి రేపు లోన్ వస్తుంది, మన సబ్సిడీ వస్తుంది అని అనుకోవద్దండి. వారికి ప్రభుత్వం చేయూతనివ్వాలి. ముఖ్యంగా చిలమత్తూరు మండలంలో ఉన్న భూములన్నీ లేపాక్షి హబ్బికి హబ్బికి వెళ్ళిపోయాయి, వాళ్ళు లాక్కొనేశారు. ఈ రోజు రైతుల దగ్గర భూములు లేవు. కానీ దానికి తోడు ప్రభుత్వం
అధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన చెన్నమ్మ గారికి, ఉపాధ్యక్షులుగా ప్రమాణ స్వీకారం చేసిన చంద్రారెడ్డి గారికి, సోమశేఖర్ గారికి, ఇతర సభ్యులందరికీ ఈ సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈ సింగిల్ విండో వ్యవస్థ అనేది ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వ్యవసాయానికి సంబంధించి అనేక పనులు అనేక అనేక వ్యవస్థల ద్వారా జరుగుతుండేవి. వాటన్నిటిని ఒక వ్యవస్థలోకి తెచ్చి సింగిల్ విండో ద్వారా రైతన్నలకు మేలు చేయాలని విత్తన సప్లై కావచ్చు, ఎరువుల సప్లై కావచ్చు, లేదా రైతులు పండించిన ఏ పంటల్ని ప్రొక్యూర్ చేయడం కావచ్చు, అలానే వ్యవసాయ పరపతి లోన్లు ఇప్పించడం కావచ్చు, ఇవన్నిటి కూడా ఒక సింగిల్ విండో వ్యవస్థ తెచ్చి రైతన్నలకు మేలు చేయాలని చెప్పి నైన్టీన్ ఎయిటీ ఎయిట్లో ఎన్టీ రామారావు తెచ్చిన వ్యవస్థ. ఆ విధంగా రైతన్నలకు ఎంతో దూరదృష్టితో మేలు చేసిన గొప్ప వ్యక్తి ఎన్టీ రామారావు గారు. తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా రైతన్నలకు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు తెచ్చారు. ముఖ్యంగా రాయలసీమలో డ్రిప్ ఇరిగేషన్ కావచ్చు, అలానే మన హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా వాటర్ సప్లై కావచ్చు, అనేక ప్రాజెక్టుల ద్వారా తెలుగు గంగ అనేక ప్రాజెక్టుల ద్వారా రైతన్నలకు మేలు చేస్తూ వచ్చారు ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు. ముఖ్యంగా మన నందమూరి బాలకృష్ణ గారు మడకశిర బ్రాంచ్ కెనాల్ గురించి ఆయన మొన్న కూడా ఇరిగేషన్ మంత్రి గారితో మాట్లాడి ఆ కెనాల్ అత్యంత త్వరగా వైడనింగ్ చేసి నీరు బాగా వచ్చే విధంగా మన చెరువు.
మన రంగారెడ్డి గారు చెప్పినట్లు ప్రాథమిక సెంట్రల్ బ్యాంక్ అధికారులతో మాట్లాడి ఇక్కడ రైతన్నలకి పరపతి రావట్లేదని చెప్పారు అనేక టెక్నికల్ కారణాల వల్ల. దాని గురించి కూడా అధికారులతోటి చెన్నం గారితో మాట్లాడి అది ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకొచ్చి రైతన్నలు మేలు చేసేందుకు ఈ సందర్భంగా కృషి చేస్తున్న తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నేను నిన్న సాయంత్రం ఐదు గంటలకు వచ్చాను మన మండలాన్ని సోమగడ్డ పంచాయతీకి పల్లెబాటు ప్రోగ్రామ్ అఫీషియల్ ప్రోగ్రామ్కి. మరి అక్కడ మన ఎమ్మెల్యే ఇంటికాడ జనం ఫుల్గా ఉన్నారు. నేను సారీ క్షమించి నేను ఇప్పుడు బయలుదేరి వెళ్తాను, ఎందుకంటే అక్కడ జనం ఉన్నారు. నన్ను అర్థం చేసుకుని తెలియజేసి ఈ అవకాశం ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.